Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసినట్టయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు మా దొడ్డి వచ్చేసి అయితే వర్షానికి మొత్తం ఫుల్గా తడిసిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చుట్టూ మొత్తం వర్షం, నైట్ మొత్తం వర్షం మొత్తం ఫుల్గా కొట్టింది ఇటు. మా అట్లనే మేకలకు అటుకులును బెల్లం జొన్నలు కలిపి మూడు కలిపి పెట్టాను ఫ్రెండ్స్. దీంట్లో అటుకులు గిట్లా కలిపితే ఇట్లా ఏమన్నా అవుతుందా, ఏమన్నా ప్రాబ్లం అవుతుందా కొంచెం చెప్పండి. అటుకులను బెల్లం అయితే మళ్ళీ జొన్నలు మూడు కలిపి పెట్టాను. ఎవరికన్నా దీనివల్ల ప్రాబ్లం ఉన్నదంటే చెప్పండి, నేను అది పెట్టడం మా మానేస్తాను. ఎందుకంటే ఇటు షాపులల్లో మనకు అది కొంచెం తక్కువకే దొరుకుతుంది కాబట్టి అందుకు నేను అది ఎంచుకున్నాను. ఈరోజు దొడ్డి వేయడానికి ప్లాన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. రేకులను గుంజలు గిట్లా తీసుకొచ్చి దొడ్డి వేయాలి. బాగా మేకలు నిలబడకుండా కూడా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. డబ్బులు లేక ఈ డిసిషన్ తీసుకుంటే అయింది. ఇవాళ ఎక్కడన్నా అప్పు చేసి తీసుకొచ్చి మేకలకు దొడ్డి వేయాలి. బాగా మేకలు పడుకోవట్లేదు.